యాదాద్రిలో వెలిసిన పంచనారసింహ క్షేత్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇటు భక్తులను అటు పర్యాటకులను విశేషంగా ఆకట్టుకునే రీతిలో వివిధ ఆలయాల శిల్పకళ శైలి విన్యాసాలన్నీ ఒకే చోట కొలువుదీరేలా ప్రపంచ స్థాయి క్షేత్రంగా ఈ దివ్యధామాన్ని నేత్రపర్వంగా తీర్చిదిద్దారు. జ్వాల నరసింహుడు, గండబేరుండ నారసింహుడు, యోగ నారసింహుడు, ఉగ్ర నారసింహుడు, లక్ష్మీ నారసింహుడు స్వయంభువులుగా వెలిసిన ఈ దివ్య క్షేత్రాల్ని దేశంలోని ఇతర దివ్య క్షేత్రాల్లోని మరే ఆలయానికి తీసిపోని రీతిలో వివిధ శిల్పకళ శైలుల వైభవం ఒకే చోట భక్తులకు కనువిందు చేసేలా అత్యంత అపురూపంగా అనన్య సామాన్యంగా నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ నిర్మాణంలో శ్రేష్టమైన కృష్ణశిలదే సింహభాగం. ఆలయ పునర్నిర్మాణం కోసం ఏకంగా తొమ్మిదిన్నర లక్షల ఘనపు మీటర్ల అంటే రెండున్నర లక్షల టన్నుల కృష్ణశిలను వినియోగించారు. ఆధారశిల నుంచి శిఖరం వరకు పూర్తిగా కృష్ణశిలను వినియోగించారు. ఆధునిక కాలంలో ఇలా పూర్తిగా కృష్ణశిలతో ఆలయ నిర్మాణం చేపట్టడం విశేషం. విమాన గోపురాన్ని ద్రావిడ శిల్పకళ రీతిలోనూ, అష్టభుజి మండపంలోని గోపురాలను పల్లవ శైలిలోనూ రూపొందించారు. కాకతీయ వైభవాన్ని తలపిస్తూ ముఖమంటపాలను కాకతీయ శైలిలో నిర్మించారు. పది మంది స్థపతులు, ఎనిమిది వందల మంది శిల్పులు ఆలయ మండపాలు, గోపురాలపై ఐదు వందల నలభై ఒక్క దేవత రూపాలను, యాభై ఎనిమిది యాలి పిల్లర్లను అత్యంత నైపుణ్యంతో తీర్చిదిద్దారు. ఆలయ నిర్మాణం, శిల్పాల రూపకల్పనలో రఘునాథ పాత్రో, ముత్తయ్య స్థపతి, సౌందర్యరాజన్, డాక్టర్ ఆనందాచారివేలు వంటి నిష్ఠాతులు పాల్గొన్నారు. ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన కృష్ణశిల ఏళ్లు గడిచే కొద్దీ మరింత నునువుదేలి నాణ్యతను సంతరించుకుంటుంది. దేశంలో ఇదే తొలిసారి ఆలయ నిర్మాణం కోసం భారీ స్థాయిలో కృష్ణశిల అవసరం కావడంతో రాష్ట్ర గనుల శాఖ అధికారులు, ఇతర నిపుణులు దేశమంతటా పర్యటించి నాణ్యమైన కృష్ణశిలను గుర్తించారు. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా గురుజపల్లిలో నాణ్యమైన కృష్ణశిల లభించడంతో ఆలయ నిర్మాణానికి అవసరమైన మొత్తం శిలను ఆ గ్రామంలోని ఒకే క్వారీ నుంచి సేకరించారు. రాళ్ల నాణ్యతను National Council for Cement and Building Materials సంస్థ, వాటితో చెక్కిన శిల్పాల నాణ్యతను మెసర్స్ సివిల్స్ ఇంజనీర్స్ సంస్థలు పరిశీలించి ధృవీకరించాయి. ఆలయ నిర్మాణానికి సంబంధించి ఇలాంటి పరీక్షలు నిర్వహించడం దేశంలో ఇదే తొలిసారి కావడం విశేషం. యాదాద్రి ఆలయాన్ని శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి అనుగుణంగా తీర్చిదిద్దారు. శ్రీ వైష్ణవ భక్తి సాంప్రదాయాన్ని ప్రచారం చేసిన పన్నెండు మంది ఆళ్వార్ల విగ్రహాలను రెండో అంతస్తులో కాకతీయ స్తంభాలు, అష్టభుజి మండపాలు, మాడవీధులు, పురవీధుల ప్రాకారాలు, త్రితల, పంచతల, సప్తతల మహారాజ గోపురాలు, విమాన గోపురాలు ఇలా ఆలయంలో ప్రతి నిర్మాణంలోనూ అణువణువున విష్ణుతత్వం ప్రతిఫలించేలా రూపొందించారు. ఆలయ పునర్నిర్మాణం కోసం సైతం దేశంలోని అనేక శిల్పకళ రీతులను స్వయంగా అధ్యయనం చేశారు. ఇతర అధికారులు దేశవ్యాప్తంగా సంచరించి వివిధ ఆలయాల శిల్ప రీతులను పరిశీలించి వచ్చారు. చెన్నై, మహాబలిపురం, అల్లగడ్డ తదితర ప్రాంతాల నుంచి దాదాపు రెండు వేల మంది శిల్పులు యాదాద్రి పునర్నిర్మాణంలో అహారహం శ్రమించారు. ఇదివరకు యాదాద్రి చుట్టూ కలిపి పద్నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. ఇప్పుడు దీనికి ఇంకో గుట్టను జోడించి మరో మూడెకరాలను కలిపారు. ఉపరితలం నుంచి ఎనభై అడుగుల ఎత్తు వరకున్న కొండను కాంక్రీట్తో నింపకుండా సహజ సిద్ధంగా ఉండేలా మట్టితో ఎనభై అడుగుల ఎత్తు వరకు నింపి మూడెకరాలను విస్తరించారు. మహాయజ్ఞంలా సాగిన ఈ ప్రక్రియకు ఏడాదిన్నర పట్టింది. కొండ కోసం తరలించిన మట్టి, రాళ్ళు కూలిపోకుండా పటిష్టంగా ఉండేందుకు ప్రత్యేక జాగ్రత్తలు చేపట్టారు. కొత్తగా విస్తరించిన కొండ భాగం పటిష్టతను, నాణ్యతను జేఎన్టీయూ నిట్ నిపుణులు పరీక్షించారు. చలికాలంలోనూ ఎండాకాలంలోనే కాకుండా భారీగా వర్షాలు కురిసినప్పుడు కొత్తగా జోడించిన కొండ ఎలా ఉంటుందనే దానిపై క్షుణ్ణంగా అధ్యయనం కూడా చేశారు. భారీ వాహనాలను, క్రేన్లు వంటి వాటితో కూడా పరీక్షలు జరిపినా ఎలాంటి సమస్యలు తలెత్తకపోవడంతో కొన్ని వందల ఏళ్ల వరకు కొండ మనుగడకు ఎలాంటి ఢోకా ఉండదని నిపుణులు తేల్చారు. ఆలయ నిర్మాణానికి సంబంధించి దాదాపు రెండు వేల నాలుగు వందల డ్రాయింగ్లను పరిశీలించి ప్రస్తుత రూపాన్ని ఆమోదించారు. మొత్తం ఆలయ నిర్మాణమంతా yadagiri gutta ఆలయ అభివృద్ధి ప్రాధికార సంస్థ వైటీడీఏ ఆధ్వర్యంలో జరిగింది. యాదాద్రి ఆలయ పునర్నిర్మాణాన్ని పద్దెనిమిది వందల కోట్లతో అంచనా వ్యయంతో చేపట్టగా వ్యయం పన్నెండు వందల కోట్లకు పరిమితమైంది. ఇందులో భూసేకరణల కోసం ప్రధాన వ్యయం జరిగింది. దాదాపు రెండు వేల ఎకరాల భూమిని సేకరించారు. ప్రధాన ఆలయ పునర్నిర్మాణానికి రెండు వందల యాభై కోట్లు ఖర్చు చేశారు. రోడ్లు, కాటేజీల నిర్మాణం, ల్యాండ్స్కేపింగ్ వంటి వాటికి భారీగా ఖర్చు చేశారు. రోజుకు నలభై వేల మంది భక్తులు వచ్చిన వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేలా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే పదిహేను వివిఐపి కాటేజీలను నిర్మించారు. రెండు వందల యాభై విఐపి కాటేజీలను నిర్మించారు. ఆధునిక నిర్మాణంలో రాళ్ళు, ఇటుకలను జోడించి వాటిని దృఢంగా నిలపడానికి సిమెంట్ వాడడం మామూలే. అయితే యాదాద్రి ఆలయం పునర్నిర్మాణంలో ఎక్కడ సిమెంటు వాడలేదు. పూర్తిగా సాంప్రదాయ పద్ధతిలో సున్నం, కరక్కాయ బెల్లం మిశ్రమంతో తయారు చేసిన గానుగ సున్నాన్నే ఉపయోగించారు. పెద్ద పెద్ద జాయింట్ల వద్ద కొన్ని చోట్ల సీసాన్ని కూడా వాడారు. ఆలయంలోని తలుపులకు వాడిన కలపకు సైతం క్షుణ్ణంగా నాణ్యత పరీక్షలు నిర్వహించిన తర్వాతే వాటిని అమర్చారు. కలప రకం, మందం, దారుఢ్యం, తేమను తట్టుకునే శక్తి వంటి లక్షణాలన్నింటినీ పరీక్షించి ఉత్తమమైన కలపనే తలుపుల నిర్మాణం కోసం ఎంపిక చేశారు. ఇప్పుడున్న యాదాద్రికి తోడుగా మరో ఎనిమిది వందల యాభై ఎకరాలలో టెంపుల్ సిటీని ఏర్పాటు చేస్తున్నారు.
Yadadri ప్రధాన ఆలయానికి సప్త గోపురాలను సర్వాంగ సుందరంగా మలిచారు. ద్వితీయ ప్రాకారంలో నాలుగు దిక్కుల నాలుగు గోపురాలను, మూడు పంచతల గోపురాలను, ఒక సప్తతల మహారాజా గోపురాన్ని నిర్మించారు. పశ్చిమ దశలో మహారాజా గోపురాన్ని ఎనభై ఐదు అడుగుల ఎత్తున, ఒక్కో పంచతల గోపురాన్ని యాభై ఏడు అడుగుల ఎత్తున, తూర్పు గోపురం నుంచి ముఖమండపానికి వెళ్లే దారిలో ముప్పై పాయింట్ ఎనిమిది అడుగుల ఎత్తున త్రితల గోపురాన్ని, గర్భాలయం పైన విమాన గోపురాన్ని నిర్మించారు. విమాన గోపురానికి భక్తుల విరాళాలతో నూట ఇరవై ఐదు కిలోల బంగార తాపడం చేయించారు. గర్భగుడిలోని స్వామివారిని దర్శించుకున్న తర్వాత భక్తులు పశ్చిమ గోపురం నుంచి బయటకు రావాల్సి ఉంటుంది. సరిగ్గా గర్భాలయం పైన విమాన గోపురం ఉంటుంది. ప్రధాన ఆలయంలోకి ప్రవేశించగానే మొదటగా క్షేత్ర పాలకుడైన ఆంజనేయ స్వామి, గండబేరుండ నారసింహుడు దర్శనమిస్తారు. గర్భాలయానికి ఎదురుగా బలిపీఠం, ధ్వజస్తంభం, గరుత్మంతుని విగ్రహం, స్వామివారి ఎదుట భారీ దర్పణం, గర్భగుడికి పక్కన అండాల్ అమ్మవారు శయన మండపం, మెట్ల వెంబడి గరుత్మంతుని విగ్రహాలు, ఆలయంలో వెలుగులు విరజిమ్మే షాండ్లియర్లు, రాజస్థానీ పద్మాలు భక్తులకు కనువిందు చేస్తాయి. స్వామివారి ప్రధాన ఆలయం రెండో అంతర ప్రాకారం వద్ద నాలుగు వైపులా నాలుగు మండపాలను నిర్మించారు. ఆగ్నేయంలో స్వామివారి కైంకర్యాల కోసం ఏర్పాటు చేసిన రామానుజ కూటపం మండపం ఉంటుంది. ఈశాన్యంలో నిత్య కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేశారు. రెండో బాహ్య ప్రాకారం వద్ద నాలుగు దిక్కుల్లో అష్టభుజి మండపాలను నిర్మించారు. స్వామివారి గర్భగుడి ఎదురుగా ఉండే ముఖ మండపాన్ని నూట యాభై మందికి పైగా కూర్చునేందుకు అనువైన వేదికగా ఏర్పాటు చేశారు. ప్రధాన ఆలయంలోకి అడుగు పెడుతూనే భక్తులు ఆధ్యాత్మిక అనుభూతికి లోనయ్యేలా లోపలి వాతావరణాన్ని తీర్చిదిద్దారు. గర్భగుడి గోడలపై స్వామివారి శంకు చక్ర నామాలు, పంచ నారసింహ రూపాలు, ప్రహ్లాద చరిత్ర శిల్పాలు భక్తులను ఆకట్టుకుంటాయి. గర్భాలయ ద్వారానికి ఇరువైపుల జయ విజయుల విగ్రహాలు భక్తులకు స్వాగతం పలుకుతాయి. మూడు ఉపాలయాలు, శయన మండపం, బలిపీఠం, బంగారు తాపడంతో ధ్వజస్తంభం, దర్పణం భక్తులకు కనువిందు చేస్తాయి. చరిత్రను తరిచి చూసుకుంటే కాకతీయ రాజుల నుంచి నిజాం నవాబుల వరకు ఎందరో yadagirigutta ఆలయాన్ని దర్శించుకుని ఆలయ అభివృద్ధికి బాటలు వేశారు. కాకతీయుల పదమూడో శతాబ్దంలో ఒక ఆయుర్వేద వైద్యానికి స్థలాన్ని దానంగా ఇచ్చినట్లు ప్రచారంలో ఉన్న అందుకు తగిన ఆధారాలు లేవు. yadagirigutta మండలం సైదాపూర్ వద్ద లభించిన శాసనాల్లో కాకతీయులు ఈ ఆలయ అభివృద్ధి కోసం చేసిన పనులు వెలుగులోకి వచ్చాయి. పదిహేనవ శతాబ్దిలో శ్రీకృష్ణ దేవరాయలు యాదాద్రిలో స్వామివారిని దర్శించుకున్నట్లు కొలనుపాకలో దొరికిన శాసనం ద్వారా తెలుస్తోంది. ఈ ప్రాంతంలో దొరికిన ఆరు వందల సంవత్సరాల నాటి శాసనాలను ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు భద్రపరిచారు. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఆళ్వార్లకు ప్రత్యేక స్థానం ఉంది. వైష్ణవ భక్తి మార్గ ప్రచారకులుగా, స్వామివారి ప్రియ భక్తులుగా ప్రఖ్యాతి పొందిన పన్నెండు మంది ఆళ్వార్లను వైష్ణవ భక్తులను అత్యంత భక్తి శ్రద్ధలతో సేవించుకుంటారు. అందుకే యాదాద్రి ప్రధాన ఆలయంలో ఆళ్వార్ల మండపాన్ని ఆకట్టుకునే రీతిలో ఏర్పాటు చేశారు. ఆళ్వార్ల మండపానికి పైన కాకతీయుల స్తంభాలను నిర్మించారు. ఒక్కో ఆళ్వారు విగ్రహం ఒక్కో కాకతీయ స్తంభం ఎత్తు ముప్పై రెండు అడుగులు ఉంటాయి. పొయ్గయల్వార్, పుదత్తాల్వార్, పేయాల్వార్, పెరియాల్వార్, తిరుమైషి ఆల్వార్, కులశేఖర ఆల్వార్, తిరుప్పన్నాల్వార్, తొండరప్పొడి ఆల్వార్, తిరుమంగై ఆల్వార్, మధుర కవి ఆల్వార్, ఆండాల్, సమ్మాల్వార్ విగ్రహాలను తెలంగాణ శిల్పులు వెంకటకృష్ణ, పోతులూరు చారి, రాము తమ బృందంతో కలిసి అద్భుతంగా తీర్చిదిద్దారు. పడమటి రాజగోపురం ముందు భాగంలో వేంచేపు మండపాన్ని నిర్మించారు. ప్రత్యేక ఉత్సవాల్లో ఊరేగింపు చేసేటప్పుడు స్వామివారిని భక్తుల సందర్శనార్థం ఇక్కడ కొద్దిసేపు అధిష్ఠింపజేస్తారు. తూర్పు రాజగోపురం ముందు భాగంలో బ్రహ్మోత్సవ మండపాన్ని నిర్మించారు. స్వామివారి బ్రహ్మోత్సవాల సమయంలో ఈ మండపాన్ని ఉపయోగిస్తారు. ఉత్సవమూర్తులను బ్రహ్మోత్సవ మండపంలో అధిష్ఠింపజేసి ఉత్సవ పర్వాలను నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలకు మాత్రమే కాకుండా సహస్ర దీపాలంకరణ కోసం కూడా ఈ మండపాన్ని వినియోగించేలా అధికారులు సన్నాహాలు చేశారు. అరుదుగా అతి కొద్ది ఆలయాలు మాత్రమే కనిపించే అష్టభుజి ప్రాకార మండపాన్ని యాదాద్రిలోనూ నిర్మించారు. అష్టభుజి ప్రాకార మండపం పైభాగంలో సాలహారాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో కేశవమూర్తులు, నవ నారసింహులు, అల్వార్లు, అష్టదిక్పాలకులు, అష్టాంశములు, దశావతారాల విగ్రహాలను ప్రతిష్ఠించారు. అష్టభుజి మండపం శిఖరాలపై రాగి కలశాలను బిగించారు. యాదాద్రి ఆలయానికి మెట్ల మార్గం మొదలయ్యే ప్రాంతంలో ఉంటుంది ఈ వైకుంఠ ద్వారం. పూర్వం వాహన సౌకర్యం లేని కాలంలో ఆనాటి భక్తులు కొందరు కొండపైకి వెళ్లేందుకు వీలుగా రాళ్లతో మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ మెట్ల మార్గంలో మోకాలపై నడిచి వెళ్లి మొక్కులు తీర్చుకుంటే కోరికలు నెరవేరుతాయని భక్తుల అపార నమ్మకం. చాలా కాలం వరకు ఇక్కడ మెట్లు ఉన్నాయనే విషయం భక్తులకు తెలిసేది కాదు. రామదయాల్ సీతారామయ్య శాస్త్రి, నరసింహారెడ్డి, కొండల్రెడ్డి, గాదె కృష్ణయ్య తదితర భక్తులు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆస్థాన కమిటీగా ఏర్పడి భక్తుల కోసం ఈ వైకుంఠ ద్వారాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైకుంఠ ద్వారం నుంచి కొండపైకి వెళ్లేందుకు మూడు వందల యాభై మెట్లు ఉండేది. వీటికి ప్రతిరోజు పసుపు కుంకుమలు పెట్టి భక్తులు పూజించేవారు. ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా వైటీడీఏ are and B అధికారులు రెండు వేల పంతొమ్మిది నవంబర్ పదిహేనున ఈ వైకుంఠ ద్వారాన్ని కూల్చివేసి యాలీ పిల్లర్లపై భారీ వైకుంఠ ద్వారాన్ని కొత్తగా నిర్మించారు. ప్రస్తుతం ఈ వైకుంఠ ద్వారం నుంచే భక్తులు మెట్ల మార్గంలో స్వామివారి దర్శనానికి వెళ్తున్నారు. ఇదివరకు స్వామివారి పాదాల వద్ద ఉన్న మెట్ల దారిని తొలగించిన అధికారులు కొత్తగా నిర్మించిన వైకుంఠ ద్వారం నుంచే మెట్ల దారిని ఏర్పాటు చేశారు. ప్రసాదం తయారీ కోసం యాదాద్రిలో ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక భవనాన్ని నిర్మించారు. ప్రసాదం తయారీ కోసం ఆధునిక యంత్రాలను ఏర్పాటు చేశారు. రోజుకు లక్ష లడ్డూలను, రెండు వేల కిలోల పులిహోర తయారు చేసేందుకు వీలుగా యంత్రాలను ఏర్పాటు చేశారు.
యాదాద్రి ఆలయాన్ని స్వర్ణకాంతులతో దగదగలాడేలా తీర్చిదిద్దారు. పంచనారసింహులు కొలువైయున్న గర్భాలయ ద్వారాలకు బంగారు తాపడం చేసిన కవచాలను బిగించారు. ఆల్వార్ మండపంలో ముప్పై ఐదు అడుగుల ఎత్తున ఏర్పాటు చేసిన ధ్వజ స్తంభానికి సైతం ఇటీవల బంగారు తొడుగులు వేశారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న ఉపాలయాల ద్వారాలకు వెండి తొడుగులు బిగించారు. ప్రథమ, ద్వితీయ ప్రాకారాల్లో ద్వారాలకు ఇత్తడి తొడుగులను వేశారు. త్రితల, పంచతల, సప్తతల రాజగోపురాలకు బంగారు కలశాలను బిగించారు. అష్టభుజి ప్రాకార మండప శిఖరాలపై రాగి కలశాలను బిగించారు. ఆలయంలో అమర్చిన బంగారు తొడుగుల పనులన్నీ చెన్నైలోని స్మార్ట్ క్రియేషన్ సంస్థలో చేయించారు. యాదాద్రిని హరిహర క్షేత్రంగా చెబుతారు. కొండపైనే అనుబంధ ఆలయంగా కొలువై ఉన్న పార్వతవర్ధిని రామలింగేశ్వర స్వామివారి ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ శివాలయంలో ప్రధాన ఆలయం, ముఖమండపం, ప్రాకార మండపం, త్రితల రాజగోపురం నిర్మించారు. ప్రధాన ఆలయంలోని మండపాల్లో నాలుగు వైపులా కృష్ణశిలతో స్టోన్ ఫ్లోరింగ్ పనులు చేశారు. ప్రధాన ఆలయం ముందు భారీ నందీశ్వరుని విగ్రహాన్ని కొలువుదీర్చారు. ఆలయానికి ఉత్తరాన స్వామివారి కళ్యాణ మండపం, ఆ పక్కనే రథశాల నిర్మించారు. ఆలయ మండపాల్లోని ప్రాకారాల్లోని సాలహారాల్లో అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, శివుని అవతారాలు, భైరవులు, పార్వతి అమ్మవారి విగ్రహాలను నెలకొల్పారు. ముఖమండపంలో దక్షిణమూర్తి, బ్రహ్మ, భైరవులతో పాటు ఇతర దేవతామూర్తుల విగ్రహాలను అమర్చారు. ఈ శివాలయ ప్రాంగణంలో అన్ని వైపుల భక్తులను ఆకట్టుకునే రీతిలో ఉపాలయాలను నిర్మించారు. నైరుతిలో ఏకతల విమాన గోపురంతో గణపతి, వాయువ్యంలో ఏకతల విమాన గోపురంతో పర్వతవర్ధిని అమ్మవారు, ఈశాన్యంలో ఆంజనేయ స్వామి ఆలయాలు, నవగ్రహ మండపం, ఆగ్నేయంలో యాగశాలలను నిర్మించారు. శివాలయానికి ఎదురుగా సుమారు ఇరవై ఆరు అడుగుల ఎత్తున ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేశారు. దీనికోసం భూపాలపల్లి అడవుల నుంచి ఏలైనా నార వేప చెట్టు నుంచి సేకరించిన కలపదుంగను తీసుకువచ్చారు. యాదాద్రి ఆలయ పునర్నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో ఈ ప్రాంతంలో పర్యాటక రంగం శరవేగంగా అభివృద్ధి చెందనుంది. పర్యాటకులను మరింతగా ఆకట్టుకునేందుకు ప్రభుత్వం ఈ ప్రాంతంలోని పురాతన చరిత్రక కట్టడాలు, ఆలయ అభివృద్ధికి శ్రీకారం చుట్టింది. భువనగిరి మండలం వడాయిగూడెంలో సురేంద్రపురి కుంద సత్యనారాయణ కళాధామం సకల దేవతల ఆలయాలకు నెలవుగా ఇప్పటికే పర్యాటకులను ఆకట్టుకుంటుంది. yadagiriguttaకు వచ్చే భక్తులు స్వామివారి దర్శనం తర్వాత సురేంద్రపురికే వెళ్తుంటారు. yadagirigutta నుంచి సురేంద్రపురికి బస్సు, ఆటో సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి జట్కా బళ్ళు కూడా అందుబాటులో ఉంటాయి. yadagirigutta నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని బస్వాపూర్ గ్రామంలో కాళేశ్వరం జలాలతో సింహసాగర్ రిజర్వాయర్ను నిర్మించారు. రాయగిరి వద్ద ఆంజనేయ అభయారణ్యం, వడాయిగూడెం సమీపంలోని నృసింహ అభయారణ్యం ఏర్పాటు చేశారు. భక్తులకు ఆహ్లాదభరితమైన వాతావరణం కల్పించేందుకు ఇక్కడ వివిధ రూపాల్లో గొడుగులు, వంతెనలు ఏర్పాటు చేశారు.